మరి వేడుకున్నాడో తెలియదు కానీ కర్ణాటక జడ్జిని మన పాఠశాలకు నడిపించాడు. సరే, పర్చూరు డివిజన్లో మా పాఠశాల చాలా పెద్ద పాఠశాల sir.
Still he studying ఎలా
అందరు నా గురించి గొప్పలు చెప్తారు.
వారి కుటుంబ సభ్యులు, వారి మిత్రులైనటువంటి కర్ణాటక హైకోర్టు జడ్జి గారిని వారు సన్మానిస్తున్నారు. కుమారి మేడం గారు మరి జడ్జి గారు దుస్సాలతోటి సన్మానం చేస్తూ ఉన్నారు. అందరూ పిల్లలు క్లాప్స్ కొట్టాల్సింది కోరుతా ఉన్నాం.
జడ్జి అయ్యాక ఎవ్వరూ చేయని విజయం ఈ జడ్జి గారు అయ్యాక 12,000 కేసులు దన్న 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 స్పీడ్ డిస్పోజల్ చేశాడు. తెలుగులో జడ్జిమెంట్స్ రాశాడు. I'm very proud of my friend. అంతేకాకుండా సింగరాయకొండలో చెప్తున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కోర్టు అనేది కళ. అక్కడ క్లయింట్స్ కి చాలా కందుకూరు వెళ్ళడం చాలా దూరం, చాలా ప్రయాసతో కూడింది. ఎంతో మంది సీనియర్ అడ్వకేట్స్ ఎంతో మంది ప్రయత్నించిన వల్ల కానిది జడ్జి అయ్యాక అక్కడ ఉన్న పరిస్థితులు అక్కడ హైకోర్టులో వాళ్ళందరికీ విన్నవించి అన్ని చేసి ఇప్పుడు సింగరాయకొండ కోర్ట్స్ రప్పించగలిగారు. అక్కడ
నవ్వుతూ ఉండేవాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా. అదే అతనిలో ఉన్న ప్రత్యేకత. మరి ఇలా తీర్చిదిద్దగలిగిన ఇతన్ని అతని కుటుంబ సభ్యులు, వాళ్ళ అమ్మగారు కూడా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ అమ్మగారు కానీ, తర్వాత మా నగేష్, అలాగే కుమారి గారు, అలాగే వాళ్ళ పిల్లలు శ్రవణ్, శ్రావ్య, వీళ్ళందరూ చిన్నప్పటి నుంచి నాకు బహుశా వాళ్ళు ఇతన్ని ఇంత ఆనందంగా ఉండే విధంగా అంత కుర్రవాడిగా తీర్చిదిద్దగలిగినందుకు నిజంగా వాళ్ళందరికీ కూడాను నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎన్నో చాలా కార్యక్రమాలు చేశాను, కానీ నన్ను చాలా టెన్షన్ పెట్టాడు నగేష్. నువ్వు జడ్జిగా వస్తున్నావు, ఏం జరుగుతుందో, ఏ కార్యక్రమం ఎలా చేపిస్తావో ఏంటో నాకు టెన్షన్గా ఉందన్నాడు. నన్ను చూసి కూడా నువ్వు టెన్షన్ పడుతున్నావు, నన్ను చూసి టెన్షన్ మర్చిపోతారని అంటే, మరి నేను ఈ 30 సంవత్సరాలు దాటినా కూడా నీకు ఇంకా నన్ను చూస్తే టెన్షన్ ఉందా అని నేను అడిగిన పరిస్థితి అతన్ని. సో ఒక మిత్రుడిగా అతని కోరిక మీ అందరితో కొంత సమయం కేటాయించే అవకాశం నాకు రావడం నిజంగా ఈరోజు గుర్తుండి, ఒకరోజు నాకున్న రోజుల్లో గుర్తుండే విషయం పూర్తిగా. అందువల్ల మీ అందరికీ కూడా ప్రత్యేకించి ప్రధాన ఉపాధ్యాయురాలు, అలాగే మా మిగతా ఉపాధ్యాయులకు, అలాగే ఇక్కడ నగేష్ ఈ రోజున ఇటువంటి ఉన్నత స్థాయికి వచ్చిన వాళ్ళు సహకరించినటువంటి ఇంకా వాళ్ళ సీనియర్ మిత్రులు కూడా ఉన్నారు, వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నా శుభాకాంక్షలు.